ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో నెలకొనున్న అద్భుత వృక్షరాజము తిమ్మమ్మ మర్రిమాను. తిమ్మమ్మ మర్రిమాను ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి వృక్షంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో రిగ్రెట్ అయ్యర్ అనేటువంటి ఒక బెంగళూరు ఫ్రీలాన్స్ జర్నలిస్టు యొక్క కృషి ఫలితంగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి ఎక్కి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఈ మహావృక్షము అనంతపురం జిల్లాలో నెలకొని ఉండడం అనంతపురం జిల్లా ప్రజల యొక్క అదృష్టంగా మనం భావించవచ్చు. అనంతపురం జిల్లా ఎడారి ప్రాంతంగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఇక్కడ దేశంలోనే అతి తక్కువ వర్షపాతం నమోదు చేయబడి ఉంది. ఈ ప్రాంతంలో వర్షాలు సరిగా పడకపోవడం వలన ప్రజలు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అది నీటి సమస్య కావచ్చు, తర్వాత ఆహార సమస్య కావచ్చు, ఇంకా ఎన్నో రకాల సమస్యలతో ప్రజలు బాధపడుతున్నారు. ఇటువంటి ప్రాంతంలో ఈ మహావృక్షము ఇంత గొప్పగా ఎదగడం అనేది ఒక రకంగా సృష్టిలో విచిత్రమే. ఎందుకంటే వర్షాభావము వర్ష బాగా పడి మంచిగా సారవంతమైన భూముల్లో చెట్లు బాగా పెరగడం చూస్తున్నాం. కానీ వర్షాలు అతి తక్కువగా పడుతున్నటువంటి ఈ ప్రదేశంలో, ఎడారి ప్రాంతంలో తిమ్మమ్మ మర్రిమాను ఏడెకరాలు పెరిగి అద్భుతమైన వృక్షరాజంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడం అనేది నిజంగా చాలా గొప్ప విశేషం. ఈ మహావృక్షానికి ఉన్నటువంటి చరిత్రను గమనిస్తే మనకు ఇంకా ఎన్నో అద్భుతాలు మనకు కనిపిస్తాయి. ఈ మహావృక్షాన్ని సుమారు ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం తిమ్మమ్మ అనేటువంటి మహాభక్తురాలు ప్రతిష్ఠించడము, ఆమె భర్త వీరయ్య నాయకుడు ఒక చరిత్ర పురుషుడు కావడము, ఆయన యుద్ధాల్లో మరణించడము, ఇటువంటి విశేషాలు మనకు ఎన్నో కనిపిస్తాయి. తిమ్మమ్మ తన అంత్యదశలో ఈ మహావృక్షాన్ని ప్రతిష్ఠించింది. ఆ సమయంలో ఆమె కాలజ్ఞానం చెప్పింది. ఆమె ఈ రాయలసీమ ప్రాంతంలో ఈ బంజరు భూముల్లో ప్రజల జీవన విధానాన్ని గమనించి వీళ్ళలో ఉండేటువంటి రాక్షస భావాన్ని తొలగించి సాత్విక భావాన్ని పెంపొందింపజేయడానికి కోసం ఆమె తన ప్రవచనాలను చెప్పింది.
ఈ ప్రాంతంలో ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా యోగి వేమన, సత్యసాయిబాబా లాంటి మహాపురుషులు జన్మించి ఈ ప్రాంతంలో ప్రజలకు జ్ఞానాన్ని బోధించడమే కాకుండా ప్రజలను శాంతి మార్గం వైపు, ధర్మ మార్గం వైపు పయనింపజేస్తూ ఈ ప్రాంతంలో శాంతిని కాపాడడం జరిగింది. సో తిమ్మమ్మ వీళ్ళందరికీ కూడా మనం ఆద్యురాలుగా చెప్పొచ్చు. తర్వాత ఈ రోజుల్లో వృక్ష సంపద రోజు రోజుకు తరిగిపోతుంది. ఎక్కడ చూసినా చెట్లన్నీ కూడా కొట్టివేయబడుతున్నాయి. వాతావరణ కాలుష్యం పెరిగిపోయింది. భూమి యొక్క ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఇది ఇలాగే జరుగుతూ పోతే ఈ ప్రపంచము ఎక్కువ రోజులు నిలబడడం కూడా కష్టమే. కాబట్టి మానవులుగా మనమందరూ కూడా వృక్ష సంపదను అంతరించిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. భారతదేశంలో దాదాపు రెండు వందల నలభై ఏడు జాతులు అంతరించ అంతరించిపోవడానికి దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఐయుసిఎన్ అనేటువంటి అంతర్జాతీయ సంస్థ తెలపడం జరిగింది. ఇటువంటి వాటికి మనము ఖండించాలన్నా, ఇటువంటి వాటిని మనం పోగొట్టాలన్నా ప్రజల్లో చెట్లను పూజించడం అనేటువంటి పద్ధతిని మనం నేర్పించాలా. ప్రపంచంలో ఎక్కడ చూసినా చెట్లు కొట్టివేస్తున్నారంటే ప్రజలకు ఆ వృక్షాల మీద గౌరవం లేకపోవడము, ఆ వృక్షం యొక్క గొప్పతనం తెలియకపోవడం. కాబట్టి మనము ఈ తిమ్మమ్మ మర్రిమానును మనం పూజిస్తున్నాం. మన అనంతపురం జిల్లా ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు ప్రజలు కూడా వచ్చి ఈ యొక్క మహావృక్షాన్ని పూజించడం జరుగుతుంది. సో ఇటువంటి విషయాన్ని మనము ఇంకా బాగా వ్యాప్తి చేసి ప్రజలందరూ కూడా చెట్లను పూజించాలి అనేటువంటి విషయాన్ని మనం నేర్పించాలంటే మార్గదర్శకంగా మనం తిమ్మమ్మ మర్రిమాను చూపొచ్చు. ఇదే కనుక జరిగితే విశ్వవ్యాప్తంగా చెట్లను పూజించడం జరుగుతుంది. తద్వారా ఈ భూమండలాన్ని మనము రక్షించుకునే వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఎడారి ప్రాంతమైనటువంటి ఈ అనంతపురం జిల్లాలో టూరిజం అనేటువంటి రంగాన్ని కూడా మనము అభివృద్ధి చేసే అవకాశము ఈ విషయంగా ఉంది. ఎందుకంటే తిమ్మమ్మ మర్రిమాను పరిసరాల్లో పుట్టపర్తి, తర్వాత పెనుగొండ, తర్వాత హార్స్ హిల్స్, దాన్నే ఏనుగు మల్లమ్మ కొండ అని అంటాం. అంతేకాకుండా దగ్గరలో యోగి వేమన సమాధి, తర్వాత కదిరి నరసింహస్వామి క్షేత్రము, ఇటువంటివన్నీ కూడా కేంద్రీకరించబడి ఉన్నాయి. కేవలం థర్టీ అంటే ముప్పై కిలోమీటర్ల పరిధిలోనే వ్యాపించి ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఈ ప్రాంతాలన్నీ కలుపుతూ ఒక రైలు మార్గం కానీ బస్సు మార్గాన్ని ప్రత్యేకంగా ఒకటి వేస్తే ఇక్కడ టూరిజం బాగా అభివృద్ధి అయ్యే అవకాశం చాలా ఉంటుంది. తిమ్మమ్మ మర్రిమాను యొక్క ఘన చరిత్రను, ఈ ప్రాంత విశిష్టాన్ని తెలియజేస్తూ నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శ్రీ వీరనాయకుని చరిత్ర సబ్ టైటిల్ తిమ్మమ్మ మర్రిమాను అనేటువంటి గ్రంథాన్ని విడుదల చేయడం జరిగింది. ఇది ఆ రోజు అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం తెలుగు యూనివర్సిటీ వాళ్ళు ఉత్తమ సాహిత్యంగా గుర్తించడం కూడా జరిగింది. దీన్నే ఈ మధ్యనే నేను the story of Thimmamma Marrimanu అనే పేరుతో ఆంగ్లంలో కూడా అనువదించ అనువదింపజేయడం జరిగింది. ఇందువలన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ తిమ్మమ్మ మర్రిమాను యొక్క విశిష్టతను తెలియజేసు తెలుసుకొని వీలైతే అంతర్జాతీయ సంస్థ అయినటువంటి యూనిసెఫ్ వాళ్ళు కానీ, యుఎన్ఓ వాళ్ళు కానీ దీన్ని వరల్డ్ హెరిటేజ్గా గుర్తించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదం చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. నేను గిరిధర్ ప్రసాద్ రాయ్, లెక్చరర్, అనంతపురం.